ఏ ఊరు ఇది? ఒక్క నిమిషం. ఏ ఊరు? మన అలపగుంట గ్రామం సమీపంలో హెచ్డిఎఫ్సి కాలనీ దగ్గరలో మనకు ఇసుక డంపు ఉందనే సమాచారం రావడంతో వచ్చాము. ఇక్కడ దాదాపుగా ఒక పది నుంచి పదిహేను యూనిట్లు టాక్ ఇసుక ఇక్కడ డంప్ అయ్యింది. ఇక్కడ వాతావరణం బట్టి చూస్తే ఏదో ఇక్కడ రహస్యంగా దీన్ని దాచి రాత్రి సమయాల్లో దీన్ని తరలిస్తానని తెలిసింది. కాబట్టి ఈరోజు సమాచారం రాగానే మనం వచ్చి ఇక్కడ చూసాం, ఈ డంపును సీజ్ చేశాం. దీన్ని మన రెవెన్యూ అధికారుల వారికి తగిన పంచనామా రాసి పంచనామా ద్వారా వారికి అప్పచెప్తాం. చుట్టుపక్కల గ్రామస్తులు, రైతులు దయచేసి మీకు విన్నవించుకునేది ఏమంటే, మీ ఏరియాలో ఎవరైనా ఇలాంటి డంపులు చేస్తే మాకు సమాచారం ఇవ్వండి పోలీసుకి, సత్యవేడు పోలీస్కి కానీ నాగలాపురం పోలీసుకి కానీ సిఐ అయిన నాకు కానీ మా ఎస్ఐ గారులకు సమాచారం ఇవ్వండి. ఎనీ టైం మేము వచ్చి పట్టుకుంటాం. ఇది ఉచిత ఇసుకను అనే ఒక పథకాన్ని అడ్డం పెట్టుకొని ఈ విధంగా బయట ప్రాంతాలకు వ్యాపార రీత్యా తరలించే క్రమంలో వాళ్ళపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. అటువంటిది ఏదైనా ఉంటే దయచేసి మాకు ఇన్ ఇన్ఫార్మ్ చేస్తారని ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. Satyavedu.